మెమరీ కార్డ్ ద్వారా 100 వర్తమానాలు ఉన్నాయి, 50 మెసేజెస్ ఉన్నాయి, వాటిని లోడ్ చేసుకోవచ్చు. టైం వేస్ట్ చేసుకోకుండా దేవుడు నీకు ఇచ్చినటువంటి పరిశుద్ధతను కాపాడుకోవడానికి నీ హృదయాన్ని దేవుని వాక్యంతో నింపుకో. దావీదు అన్నాడు, పాపము చేయకుండా యవనస్తులు తమ నడతను ఏ విధంగా భద్రపరుచుకోగలరు? నీ వాక్యమును తమ హృదయంలో దాచుకునటం వలనే కదా. అలాగే సేవలో పాలు పంచుకోవచ్చు. కాస్త ఖాళీగా ఉన్నారనుకోండి, మందిరానికి రావచ్చు. మందిరంలో వచ్చి ఏం చేస్తాం బ్రదర్? ఇక్కడ ఇంచుమించు మొత్తం కలిపి 15,000 చైర్స్ ఉంటాయి. ఎన్ని చైర్స్ ఉంటాయి? అప్రాక్సిమేట్గా 15,000 చైర్స్ ఉంటాయి. ఇక్కడ కింద కూర్చున్న వాళ్ళు అప్రాక్సిమేట్ 3,000 మంది నుంచి 5,000 మంది వరకు కూర్చుంటారు. సో ఏం చేయమంటారు? వచ్చి చైర్స్ క్లీన్ చేయండి. ఏం చేయమంటారు? వచ్చి మొక్కలకు నీళ్లు పోయండి. ఏం చేయమంటారు? బాత్రూమ్స్, టాయిలెట్స్ క్లీన్ చేయండి. ఏం చేయమంటారు? చేయడానికి చాలా ఉంది. వచ్చి ప్రార్థన చేయండి. మౌనంగా ఉండకండి, ఖాళీగా ఉండకండి, ఒంటరిగా ఉండకండి, అనవసరంగా సాతానుకు లొంగకండి. ఒకవేళ సైతాన్ నిన్ను శోధిస్తున్నట్లయితే దయచేసి గమనించండి, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు సైతాన్ నిన్ను శోధిస్తున్నప్పుడు వెంటనే అక్కడి నుంచి లేవండి, ప్రత్యామ్నాయాన్ని వెతకండి, మరొక మార్గాన్ని వెతకండి అక్కడి నుంచి బయటపడడానికి. ఒకవేళ సాతాన్ నిన్ను శోధిస్తున్నప్పుడు, బూత్ సినిమాలు చూడమంటున్నప్పుడు నువ్వు వెంటనే చేయాల్సింది ఏమిటంటే, అద్భుతమైన మిషనరీ బయోగ్రఫీస్ ఉన్నాయి. ప్రపంచంలో దేవుని కోసం గొప్ప గొప్ప సేవ చేసినటువంటి సేవకుల జీవిత చరిత్ర యూట్యూబ్లో దొరుకుతాయి.